ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు brahma గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం త్రైత సిద్ధాంత భగవద్గీత గ్రంథంలో సాంఖ్యయోగం అనే అధ్యాయం చెప్పుకుంటున్నాము. అందులో పోయిన వారం 24, 25 శ్లోకాల వరకు చెప్పుకున్నాము. ఈరోజు 26వ శ్లోకం నుంచి చెప్పుకుందాము. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. పోయిన వారం మనం చెప్పుకున్న దాంట్లో పరమాత్మ jeevatma వలె అగ్నికి కాలడు, నీటికి తడవడు, గాలికి ఆర్పివేయబడడు, తర్వాత ఛత్రముల చేతను ఛేదించబడడు అని చెప్పుకున్నాము. ఇంకా అంతేకాకుండా ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే ప్రత్యేకత కలిగి ఉండడము. పరమాత్మ ఆయన నిశ్చలుడు, అనంతుడు, ఎల్లప్పటికీ ఉండువాడు, నాశనం లేనటువంటి వాడు అనేటువంటి ప్రత్యేకత కలిగి ఉన్నాడు పరమాత్మ. జీవుని విషయానికి వస్తే జీవుడు రవ్వంతగా ఒకచోట గుణాల్లో తల లోపల ఉన్నవాడు కాబట్టి జీవుడికి మరణం లేదు, నాశనం ఉంది అని చెప్పుకున్నాము. తర్వాత పరమాత్మ కాదు ఆత్మ గురించి బాధపడుతున్నది అన్న విషయానికి వచ్చినప్పుడు ఆత్మ చింతలకు తెలిసేవాడు కాదు, మనసు ద్వారా కానీ ఏమాత్రం తెలుసుకోలేము. మనసు కేవలం మనసు ద్వారా ప్రపంచ విషయాలు తెలుస్తాయి కానీ ఆత్మ తెలియబడదు. మనసు శూన్యమైనప్పుడు మాత్రమే ఆత్మ తెలియబడుతుంది, అంతవరకు ఆత్మ తెలియబడే అవకాశం లేదు అని చెప్పుకున్నాము. ఈరోజు మనం చెప్పుకునే 26వ శ్లోకంలో దేని గురించి చెప్పుకోబోతున్నామంటే భగవంతుడు ఏమంటున్నాడంటే, ఆత్మ గురించి కనుక బాధపడటం లేదని అనుకుంటే, జీవాత్మని గురించి కనుక బాధపడుతున్నావా అని అనుకుంటే, ఆ జీవాత్మ గురించి ఏం తెలియజేస్తున్నాడు భగవంతుడు ఇక్కడ? అతః చ ఏనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథా అపి త్వం మహాబాహో నైవం శోచితుం అర్హసి. అలా కాకుండా వాడు నిత్యం పుట్టి నిత్యం చచ్చునని తెలిస్తేవేని ఆ విధంబునైనా వాని కొరకు నువ్వు ఏల దుఃఖపడవలేను అని అంటున్నాడు. ఈ శ్లోకము జీవాత్మ గురించే తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే నిత్యం పుట్టి చచ్చేది ఎవరు అంటే జీవాత్మలమైన మనమే కాబట్టి. ఆత్మ కోసం కాదు నేను దుఃఖపడేది, ప్రతినిత్యము పుట్టి చస్తా ఉన్న జీవాత్మల గురించి అని అనుకుంటే, జీవాత్మ ఏం చేస్తుండు? ఒక చోట పుడుతుండు, ఇంకో చోట మరణిస్తా ఉన్నాడు. అంటే నిజంగా జీవాత్మ మరణిస్తున్నాడు అంటే కాదు, శరీర మార్పిడి, అది గుర్తుపెట్టుకోవాలి. శరీర మార్పిడి జరుగుతూ ఉంది. మరణం అనేది శరీరం మొత్తం అంతా వ్యాపించిన ఆత్మకే వస్తుంది. పైన శ్లోకాల్లో కూడా మనం తెలుసుకున్నాం, మరణం ఆత్మకే వస్తుంది. అయితే అంతా కలిపి చూస్తే ఒకే ఆత్మ ఖండఖండాలుగా ప్రతి శరీరంలోనూ వ్యాపించి ఉంది. ఒక శరీరము చనిపోయినంత మాత్రాన ఒక శరీరంలోంచి మిగతా దాంట్లో లేదు అనేది కాదు, ఉంది. కాబట్టి ఆత్మ నిత్యుడు, శాశ్వతమైనటువంటి వాడే ఆత్మ. జీవాత్మ మాత్రం మరణంలో, ఆఖరి మరణంలో నాశనం అనేది పొందుతుంది. అప్పటి వరకు శరీరాలు మారుతూ ఉంటుంది. కాబట్టి మరణం జీవాత్మకు లేదు, ఆత్మకే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సందర్భానుసారం చెప్పుకుంటే ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి పోతుంది కాబట్టి నిత్యం పుట్టి చస్తా ఉన్నాడని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాము. ఎక్కడికి పోవట్లేదు, మళ్ళా వాడు భూమి మీదనే పుడతా ఉన్నాడు, ఎక్కడో దగ్గర అయితే పుడతా ఉన్నాడు. వాడు లేకపోయినాయి అని మనము ఏడుస్తూ ఉన్నాము. ఉన్నట్టుండి వాడు ఈ శరీరం వదిలిపెట్టి ఇంకో శరీరానికి చేరుతున్నాడు. అంటే ఈ శరీరాన్ని వదిలేసి ధనికుడి ఇంట పుట్టిండు అనుకో, ధనికుడి ఇంట్లో పుట్టాడే అనుకుందాం. వాడు సుఖంగా ఉన్నా కానీ నా వద్ద లేకపోయినే, వాడి విషయం నాకు తెలియట్లేదే అని ఏడుస్తూ ఉంటాం. అలా ఏడుస్తూ ఉండే దాని గురించే మళ్ళా భగవంతుడు ఏమంటున్నాడంటే 27వ శ్లోకంలో, జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యే అర్థే నత్వం శోచితుమర్హసి. ఈ శ్లోకం కూడా jeevatma గురించి చెప్తుంది. పుట్టడం ఎప్పటికైనా చావడం కోసమే, చావడం కూడా మళ్ళా పుట్టడం కోసమే. దీన్ని ఎవరు కూడా ఆపలేరు. ఈ సంగతి తెలిసి కూడా ఏడవటము సరైంది కాదు అని ఇక్కడ మనకి చెప్తా ఉన్నాడు. ఒకచోట పుట్టిండే అనుకుందాం, తప్పకుండా కొంతకాలానికి చచ్చిపోవాల్సిందే. అలా చచ్చిన వాడు ధనికుడి ఇంట్లో అయినా పుట్టొచ్చు, పేదోడి ఇంట్లో అయినా కానీ పుట్టొచ్చు. తప్పకుండా ఎక్కడో దగ్గర అయితే పుట్టే ఉంటాడు. మరి అలా ఎందుకు చచ్చి ఇంకో చోట పుట్టాలి? మరి మొదలు పుట్టినోడు ఎందుకంటే ఇప్పుడు ఏడైనా జీవితమే, ఇంకో దగ్గరైన జీవితమే కదా. అదేదో ఉన్న శరీరంలోనే ఏడ పుట్టిండో ఆడనే ఉంటే సరిపోద్ది కదా. అలా అయినప్పుడు మనం కూడా ఏడవం కదా వాడు చచ్చిపోయిండని. మనం ఇప్పుడు వాడు చనిపోవడం వల్లనే కదా మనము వాడు మన దగ్గర నుంచి పోయనే పోయనే దూరం అయిపోయింది అని ఏడవాల్సి వస్తుంది. అట్లా ఎందుకు జన్మల మార్పిడి జరగాలి అని కనుక ఆలోచించినట్లయితే, యోచించినట్లయితే ఈ ప్రపంచ నాటకము, ఈ ప్రపంచమే ఒక నాటకం అని మనం తెలుసుకున్నాము. ఈ ప్రపంచ నాటకంలో ఇప్పుడు ఈ జనన మరణాలనే పద్ధతి లేకుండా కనుక పోతే సూత్రధారి ఎవరో తెలియదు, పాత్రధారి అనే ఎవరు అనేది కూడా తెలియదు. దేవుడు ఒక కర్మ చట్టాన్ని నియమించి పెట్టిండు. దాన్ని ఆచరించడానికి ప్రకృతికి అన్ని అధికారాలు ఇచ్చిపెట్టిండు. ప్రకృతి అనే వ్యవస్థను ఏర్పాటు చేసి పెట్టి ప్రకృతి ద్వారా కర్మ చట్టాన్ని అమలు పరుస్తూ ఉన్నాడు దేవుడు. ఈ ప్రకృతి అనే వ్యవస్థలో గుణాలు, ఇంద్రియాలు, వాటి మార్పులు ఎన్నో అమర్చిపెట్టి చివరకు శరీరం మరణించడము, ఇంకొక శరీరానికి పోవడం అనే పద్ధతి కూడా అమర్చిపెట్టి ఉంచాడు ఆయన. దాని ప్రకారంగానే ఒక మర అంటే యంత్రము ఏ విధంగా అయితే పనిచేస్తుందో అలాగే ఇవన్నీ కూడా ఒక యాంత్రికంగా జరుగుతూ ఉన్నవి. దేవుడే మనిషిగా వచ్చినా కూడా ఈ ప్రకృతి నియమాన్ని అనుసరించి మెలగాల్సిందే. ఆయన కూడా ఆ పద్ధతిని అతిక్రమించి నడుచుకోవడానికి వీలు లేనట్లుగా గట్టి భద్రం చేసి పెట్టిండు దేవుడు. కాబట్టి జీవుల యొక్క చావు పుట్టుకలుని ఎవ్వరూ కూడా ఆపలేరు, దాన్ని ఎవ్వరు కూడా దాటిపోలేరు. కాబట్టి జీవుల యొక్క చావుల గురించి ఏడవటం అనేదే ఒక వ్యర్థమైన పని, ఒక పనికిరాని అటువంటి పని.
ఇప్పుడు పుట్టిన తర్వాత ఎవరైనా కూడా తప్పకుండా చనిపోవాల్సిందే, దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని తెలిసినా కానీ ఇప్పుడు చచ్చిపోయినోడి గురించి కొంతైనా కానీ ఏడుస్తారు ఎవరైనా కానీ. ఆ ఏడుపు పోవాలంటే వాడు ఎక్కడ పుట్టాడో తెలిస్తే వాడు ఫలానా చోట ఉన్నాడులే అని అనుకుంటే బాధ లేకుండా పోతుంది కదా అని కొందరు అనుకుంటారు. అలా తెలిస్తే ఇంకా దుఃఖము అధికమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక డబ్బున్నోడు ఇంట్లో మనిషి చచ్చిపోయిండు అనుకుందాం, వాడు పోయి పేదోడి ఇంట్లో పుట్టాడు. ఆ పేదోడి ఇంట్లో పుట్టాడని ఈ ధనికుల కుటుంబానికి తెలిసిందే అనుకుందాం. వీళ్ళు ఏం చేస్తారు, అయ్యో మనవాడు పోయినే అక్కడ పుట్టినే, అక్కడ ఏ సౌకర్యాలు లేవు, ఇక్కడ ఎన్నో సుఖాలు అనుభవిస్తా ఉన్నాడే, వాడు ఏం కూడి తింటున్నాడో ఏం బట్ట కడుతున్నాడో ఏంటో అని బాధపడతారు. అసలు తెలియకపోయిందనుకో, సరే వాడు చచ్చిపోయిండు అని చెప్పి ఒక 2 రోజులు 3 రోజులు ఒక వారము ఏడ్చి మర్చిపోతారు, ఇంకా వాని గురించి ప్రస్తావనలు. కానీ ఏడ పుట్టిండో తెలిసి వాడు సరిగ్గా ఏం అనుభవిస్తుండో ఏంటిదో, వాడికి సాలి సాలని కూడుతోటి బతుకుతుండో ఏమో, ఇవన్నీ కనుక తెలిసిపోతే, అంటే ధనికుడి ఇంట్లో పుట్టినాడు పేదోడి ఇంట్లో ఇట్లా అనుభవిస్తా ఉన్నాడు చాలి చాలని జీవితం అని మనకి తెలిస్తే వీళ్ళు చచ్చేంత వరకు ఈ ధనిక కుటుంబీకులు చచ్చేంత వరకు ఏడవాల్సి వస్తుంది. కాబట్టి జన్మల విషయమే తెలియకుండా పోవడమే పోయే విధంగానే దేవుడు ఆ విధంగా నిర్మాణం చేసి పెట్టిండు. కర్మ చట్టాన్ని అమర్చిపెట్టి ప్రకృతి ద్వారా దాన్ని అమలు జరిగేటట్లుగా చేస్తూ ఉన్నాడు దేవుడు. ఇంకా కర్మ చట్టమును అమర్చి ప్రకృతిని పరమాత్మ నిర్మించిండు కదా, దీని విషయమై తర్వాత శ్లోకంలో కూడా వివరిస్తా ఉన్నాడు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారం 28వ శ్లోకం నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మై ప్రకాశ, మంగళము చేసి మరి మరి మరొక్కేదా అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.